నమస్తే, welcome to Suman TV. మనకి రోజు రోజుకి ఆత్మహత్య యత్నాలు ఎక్కువైపోతున్నాయి. అసలు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నాం అనే దాని మీద ఒక క్లారిటీ ఉండట్లేదు. ఎందుకు చెప్తున్నాను అంటే, ప్రతి ఒక్క విషయానికి ఆత్మహత్యే రిజల్ట్గా భావిస్తున్నారు. కానీ రీసెంట్గా జరిగిన ఒక ఇన్సిడెంట్ ఏంటి అంటే, ఒక వ్యక్తికి ఎన్నో సంవత్సరాల నుంచి ప్రయత్నిస్తున్న రేషన్ కార్డు ఇవ్వడం లేదు. సీన్లోకి వెళితే నిజాం సాగర్ వెల్లూరు గ్రామంలోని ఒక వ్యక్తి, అతని పేరు సందీప్ గౌడ్. అతను 2019వ సంవత్సరం నుంచి రేషన్ కార్డు కోసం అప్లై చేసుకుంటున్నాడు. కానీ అతనికి గత 5 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు లభించడం లేదు. దీంతో అతను మనస్తాపానికి గురై ఎంఆర్ఓ ఆఫీస్ ఎదుటనే తను సూసైడ్ చేసుకోవాలని వెళ్ళాడు.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఎన్ని రోజులు
రాగా
అది అది కదా.
ఎన్ని రోజులు ఆగాలి సార్? ఎన్ని రోజులు ఆగాలి?
ఎందుకోసం? రేషన్ కార్డు కోసం.
రేషన్ కార్డు రాకున్నా కానీ వచ్చిందని అంటారు.
ఎన్ని రోజులు న్యూస్ పబ్లిష్
అన్న కొంచెం తొందర.
రికార్డ్ చేయండి, చేయండి, రికార్డ్ చేయండి. రికార్డ్ ఏ రికార్డ్ కాదు, నాకు కళ్ళ పడదు.
అన్న అవునవునవును
అది
ఏ మొగం చూసుకున్నారు?
చెప్తుందరా
అట్లా అన్యాయం అనేది కూడా బాధ బాధ.
తెలియదా? కళ్ళని ఎందుకు వస్తున్నావు?
సార్ లేడా?
అరే నువ్వు గిట్ల ఎడ్యుకేటెడ్ ఉన్నావు.
అవునా? ఎన్ని రోజులు నేను బీపేడ్ చేసిన, నాకు అన్నీ ఉన్నాయి, నాకు ఎడ్యుకేషన్ ఉంది. రేషన్ కార్డు కోసం నాకు కొన్ని ఆగుతున్నాయి, నాకు అర్థం చేసుకోవాలి కదన్నా.
కరెక్ట్ కరెక్ట్. అది కళ్ళలో పోసుకుంటే ఏ అట్లా అట్లా ఏ ముఖం.
ఫోన్ ఏముంది, చచ్చిపోతున్నా. పిల్లలన్నా మంచిగా పడతారు కదా, పిల్లలన్నా మంచిగా బాగుపడతారు కదన్నా.
అరే అరే అయ్యో సార్ వచ్చి అయ్యో అయ్యో సార్
ఎడ్యుకేషన్ నేను కూడా ఎడ్యుకేషన్ ఉన్నానా, ఎడ్యుకేషన్ నేను చేసినా, నా డిగ్రీ క్వాలిఫై అయినా, బీపీఎడ్ చేసిన, పీజీ అయింది, నాకు అన్నీ అయినాయి.
ఏ కరెక్టే.
ఇప్పుడు నేను చెప్పుని
ఇప్పుడు సార్ వచ్చిన తర్వాత డైరెక్ట్ మాట్లాడదాం కదా.
అయితే అక్కడికి వెళ్ళి తన మీద పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకోవడానికి ప్రయత్నించాడు. అక్కడ ఉన్న వ్యక్తులందరూ చూసి తనని ఆపి విషయం తెలుసుకోగా, తను ఎన్నో సంవత్సరాలుగా అర్జీ పెట్టుకుంటున్నప్పటికీ అతనికి రేషన్ కార్డు లభించలేదు. అయితే దీంతో అందరి ముందు ఇతను ఆత్మహత్య యత్నానికి దిగాడు. అక్కడున్న ఆఫీసర్లు తనని ఆపి ఈరోజు ఖచ్చితంగా దానికి సంబంధించిన సర్టిఫికెట్స్ ఏవైతే ఉంటాయో వాటిని సబ్మిట్ చేయమని చెప్పారు.
ఎన్ని రోజులు ఆగాలి? ఎన్ని రోజులు ఆగాలి చెప్పు, ఎన్ని రోజులు ఆగాలి చెప్పు.
అది ముఖం మీద కడుకో.
లేదన్నా, ఆ పెట్టు అగ్గి పెట్టు సప్పుడు అయిపోతుంది.
ఏం ఇంత చిన్న అరే
ఆ రేవంత్ రెడ్డి గారు వచ్చిన మొత్తం
ఏదో గిట్ల ఎన్నికలు కొద్ది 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 మొక్క కడుపు, కొద్ది కొద్ది మొక్క కడుపు, కొద్ది మొక్క కడుపు.
ఇంకేం చెప్పాలి నీకు? అవునా, ఇంకేం చెప్పాలి నీకు? ఏం చెప్పాలి?
ఏ సబ్బు బిడ్డ, సబ్బు.
ఏ ఫ్యామిలీ బ్రదర్, ఫ్యామిలీ
అట్లా కదా, ఫ్యామిలీ వర్షం వదిలేసానా?
కడుకో దాదా దాదా కో.
ఫ్యామిలీ వదిలేసారా? ఫ్యామిలీ వర్షం నేనేమంటా 2019 నుంచి తిరుగుతున్నా రేషన్ కార్డు కోసం.
అరే ఓ అమ్మా, నువ్వు సరే సరే, ఇప్పుడు వస్తాడు సార్, వస్తాడు, మాట్లాడు.
రా.
కొద్ది కొద్ది కొద్ది.
దాంతో అతడు, నేను ఎన్నో సంవత్సరాలుగా ఈ సర్టిఫికెట్లన్నీ ఇస్తున్నాను, కానీ నాకు న్యాయం జరగడం లేదు. ఒక సామాన్యుడిగా నాకు కావాల్సిన ఒక హక్కుని నేను పొందలేకపోతున్నాను అని చాలా మనస్తాపానికి గురయ్యాడు.